సేఫ్ గార్డ్ని తర్వాత వాళ్ళు యాక్చువల్గా పోలింగ్ బూత్ ఎగ్జిట్ గేట్లో కూడా పది మంది వచ్చి కొట్టడానికి కూడా ట్రై చేశారు కానీ నేను లోపలి నుంచి ఆ టవర్ బోల్ట్ అయ్యడం ఇంకో అమ్మాయి తా అదే లాక్ అయ్యటం కూడా జరిగింది లోపల ఎనిమిది మంది ఆల్మోస్ట్ పది మంది దాకా ఉన్నారు వాళ్ళు ఎవరో ఆ గుర్తుపట్టడం పేర్లు ఏమన్నా తెలుసా తెలీదు అండి పేర్లు తెలీదు మనుషులు చూస్తే గుర్తుపట్టచ్చు ఇంకోటి లోపలికి వెళ్ళి నేను పోలింగ్ తర్వాత పోలీసులు అన్నారు కరెంట్ మీరు బయటకంటే సార్ నేను ఇప్పుడు దాకా నుంచి ఓటు వేయాలి సార్ నేను ఓటేసి వస్తానంటే సరే ఆయన ఎగ్జిక్ గేట్కుండా పోలీసులు ఎస్ఐ గారు లో ఆ లోపలికి తీసుకెళ్ళారు నాకే ఓటేయించి నేను బయటకు వస్తున్నప్పుడు ఆ పోలింగ్ మూత ఏజెంట్లు ఉంటారు కదా నన్ను దుర్భాషలు ఆడాడు అసలు నువ్వు ఆడవరా అది ఇది అని అట్లా మాట్లాడటం జరిగింది బాబు నేనేం క్యూలో నిలబడి ఓటు ఎవరైనా సరే వచ్చి పోటాయమని నేను తాగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు నేను ఇప్పుడే బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను తీసుకోండి గా నేను ఇస్తాను అది టెస్ట్ చేసి నాకు నాకు నేను సామాన్య పౌరుడిని నేను రక్షణ కోరుకుంటాను రక్ష నన్ను రక్షించవలసిన వాళ్ళే నాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన ఎమ్మెల్యే ఈ రకంగా దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చంపుతామని చేస్తామంటే అది పద్ధతి కాదు దానికి ఆయన్ని ఎటువంటి అంటే మీరు చేయగలుగుతారో పది మంది కలిసి కుట్టినలో ఎమ్మెల్యే కూడా మళ్ళీ కొట్టాడు కదా అది అందరూ కాల్చరు అంతగా ఇదో చూడండి మీకు సీత కూర్చున్నారు